Praise lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ కుటుంబాలకి శాంతి సమాధానము అనుగ్రహింపబడును గాక. ఈరోజు ప్రభువునందు దేవుణ్ణి బిడ్డలారా, మరి ఈ మతోన్మాదులు రకరకాలుగా బాధిస్తూ సంఘముల మీద, సంఘములో ఉన్న దైవజనుల మీద, మరి దేవుని మందిరాలను ప్రభువుని యేసుక్రీస్తు వారిని దూషిస్తూ మరి వారి యొక్క మనోనేత్రాలకి గుడ్డితనం కలగజేసిన కారణాన్ని బట్టి వారు ఎలాగా అయిపోతున్నారు, వారి యొక్క పరిస్థితి ఎలాగా అయిపోయింది అంటే, నోరు లేని నోరు లేని మృగాలు వీరికంటే చాలా నయమనిపిస్తుంది. ఏమండి, నోరు లేని జంతువుల ద్వారాగా అనేక పాఠాలు నేర్చుకోవచ్చు. కానీ నోరున్న మనిషి తన యొక్క హృదయములో దేవునికి స్థానము లేనందు కారణాన్ని బట్టి వారు భ్రష్ట మనసుకి అప్పుజెప్పబడ్డారని స్పష్టంగా వారు భ్రష్ట మనసుకి అప్పుజెప్పబడ్డారని లేఖనం మనకు తెలియజేస్తున్న సత్యం. ఏమండి, ఈనాడు మతోన్మాదం అని నేను ఎందుకు ఆ మాట ప్రస్తావిస్తున్నాను అంటే, దేవుడు దేవుని మీద ఉన్న భయము అనేది ఈ యొక్క వ్యక్తులకి ఎంత మాత్రము లేదు. వీరు ఎవరయ్యా అంటే మన తరములో మరి వీళ్ళు ఎందుకు ఇంకను దేవుణ్ణి దూషించినా, దేవుని ప్రజలని తోలనగా మాట్లాడినా పోతే మరి దేవుని మందిరాలను రకరకాలుగా మందిరముల పైన దాడి చేస్తూ, సంఘాల మీద దాడి చేస్తూ, దైవజనుల్ని హింసిస్తూ, ఇంకా ఒక మాటలో చెప్పాలంటే సువార్తను సువార్తను అడ్డగించాలని అనేక రకాలుగా దుష్టుడైన సాతానుడు అనేక పర్యామములు అడ్డుకోవాలని ఎప్పటి నుండి చూస్తున్నాడు అంటే క్రైస్తవాన్ని, యేసు ప్రభువుని నమ్ముకున్న వారిని ఎప్పటి వరకు ఈయన యొక్క గురి ఉన్నది? గురి అనగా దేవుని ప్రజల మీద వీడు గురి ఎందుకు నిలిపాడు? అసలుకి వీని యొక్క తీవ్రతగా దేవుని ప్రజల మీద ఎందుకు వానికి అంత కోపము? ఏమండి, ఏదో కారణం ఉన్నది. ఈరోజు సంఘాల మీద దాడి చేస్తున్న దైవజనుల మీద సువార్తని అడ్డగించాలని, ఎదుర్కోవాలని అనేక రకాలుగా సువార్త ఒక పక్క నుండి కులము, మతము అనేవన్నిటిని కూడా ఈనాడు మనుషులందరూ సమానమని సమానతమును సాటిస్తూ మరి ఈనాడు ప్రజలలో మానవత్వము అసలుకి నశించిపోలేదు. కానీ ఏదో ఒక ఏదో ఒక ఒక కారణాన్ని బట్టి ఒక్కొక్కరి మానవత్వం అనేది కనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ కరుణాకరు సుగుణ, రాధా మనోహర దాసు, బోకర లలిత కుమారు, ఇంకా ఇలాంటి వ్యక్తులు ఇలాంటి వ్యక్తుల్ని వారి మాటల్ని విన్నప్పుడు అసలుకి మానవత్వం అనేది మనుషుల్లో లేదు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు అంటే వీరు మాట్లాడుతున్నది, వీరు పలుకుతున్న పదాలు, ఆ యొక్క పదజాలము సృష్టికర్త మీదనే తిరగబడుతున్నారనే సంగతి వీరు మర్చిపోయి బ్రతుకుతూ ఉన్నారు. ఒకరోజు తీర్పు అనేది ఉన్నది. ఈనాడు సంఘమును విమర్శించిన దైవజనుని సువార్త అడ్డుకోవాలని చూస్తున్నా అరిసెయి అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపటము ఎవని వల్ల కాదు, ఎవని తరము కాదు. అరిసెయి అడ్డం పెట్టి సూర్యకాంతిని ఆపాలని చూసేవాడు మూర్ఖుడైతాడు కానీ జ్ఞాని కాదు. ఏమండి, అసలుకి ఎందుకు వాని యొక్క గురి దుష్టుడైన అపవాది సాతాను గురి దేవుని ప్రజల మీద, అసలుకి మనిషి అనే వారి మీద ఎందుకు వానికి అంత కోపము?
ఎందుకు వానికంత కోపము? ఇప్పుడు ఈ రాధా మనోహర దాసు కావచ్చు, బోకరే లలిత కుమారు కావచ్చు, కరుణాకర సుగుణ కావచ్చు, వీరు కూడా దేవుని పోలికలో దేవుని స్వరూపమందు ఉన్న వీరు కూడా, వీరి మీద ఉన్న వ్యక్తి ఎవరు? రెండు శక్తులు పనిచేస్తున్నాయి, ఒకటి దైవశక్తి, ఒకటి దైవపు శక్తి. వీరి మీద పనిచేస్తూ ఉన్న ఎవరో కాదు, ఇక సందేహమేమి లేదు, అపవాది యొక్క ఆత్మ వీరిలో ఉన్నది. వీరిలో ఎందుకు ఉన్నది? కారణం ఏమిటి? ఈ రాధా మనోహర దాసు, బోకరే లలిత కుమారు, కరుణాకర సుగుణ ఆ యొక్క అపవాది యొక్క ఆత్మకి వీరు సోటు ఇచ్చారు. అయితే వీరిని ఎందుకు వాళ్ళు టార్గెట్ చేయాల్సి వచ్చింది అంటే, ఈ ముగ్గురు ఈ ముగ్గురితో పాటు ఎంతో మంది యేసు ప్రభువు మీద తిరగబడుతున్న, తిరుగుబాటు చేస్తున్న అంగ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో ఉన్న వారందరికీ ఏమిటి కారణము అంటే, కారణము ఒకటే కారణము, వీరు కూడా దేవుని పోలికలో దేవుని స్వరూపమందు ఉన్నవారు గనక వాని యొక్క గురి మానవుల మీద, మనుషుల మీద ఎందుకు అంత తీవ్రతగా వాని యొక్క కోపము రగులుతున్నది? ఏమిటి కారణము? మానవుని పతనాన్ని కోరటానికి కారణము ఏతు ఏతు ఏమిటి అంటే, మొదటి కొరింథీ పత్రిక మరి ఆరో అధ్యాయము మూడవ వచనములో మనుషులుగా ఉన్న మనం అందరము కూడా ఈ బోకరి లలిత కుమారు, రాధా మనోహర దాసు, ఇంకా కరుణాకర సుగుణ, ఇంకా ఎంతమంది అయితే యేసు ప్రభు వారిని విశ్వసిస్తారో మరి వారందరూ కూడా కంటికి కనపడకుండా కంటికి కనపడకుండా ఉన్న శక్తుల మీద మనము పోరాడుతూ ఉన్నాం. అయితే ఒక రోజున ఈ సాతానుకి మనమే తీర్పు తీర్చబోతున్నాం. దేవదూతలకి మీరు తీర్పు తీర్చదరని మీరు ఎరగరా అంటాడు పౌలు మహాభక్తుడు మొదటి కొరింథీ పత్రిక ఆ మూడు మరి ఆరో అధ్యాయము మూడో వచనములో, దేవదూతలకి మీరు తీర్పు తీర్చరని మీరు ఎరగరా? ఇదండి కారణము. వాడు మనుషుడు అనే వారి అందరి మీద ఆలోచన అనేది లేకుండా, జ్ఞానం అనేది లేకుండా మనుషులందరి మీద దాడి చేయటము, మనుషులందరి మీద మరి మానవత్వము అనేది ఒక్కొక్కరు చూసినప్పుడు, ఈ రాధా మనోహర దాసు మాటలు చూసినప్పుడు అసలుకి మనిషేనా, మనిషి కాదు ఏమో అనిపించింది. మళ్ళా మరొకసారి పసి పిల్లగాడు మనస్తత్వం అంటే ఏం తెలియని బాలుడు ఉంటాడు కదా, ఆ కోణానికి చెందిన వారు అనిపించింది ఈ ముగ్గురు. ఎవరు ఈ ముగ్గురు? బోగర లలిత కుమారు, కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు. వీరి యొక్క మాట తీరు, వీరి యొక్క మాట శైలి ఎలాగ ఉంటది అంటే, ఒక పసిపిల్లలు తెలిసి తెలియకుండా మాట్లాడతారు చూసారా, అలాగ ఉంటుంది వీరి మాటల తీరు. కనుక వీరి పక్షమును కూడా మనము చేతులు ఎత్తుతున్నాం. క్రైస్తవులుగా, దేవుని ప్రజలుగా, దేవుని బిడ్డలుగా, దేవుడు ఏర్పాటు చేసుకున్న దేవుని దాసులుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారత మరి దేశంలో కావచ్చు, ఇతర దేశాలలో కావచ్చు, సుమారు మించు మించు రెండు వందల యాభై దేశాలకు పైనే మరి ఉన్న ఈ యొక్క సృష్టిలో ఇంకా క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు సుమారు మించు మించు కొన్ని కోట్ల మంది ప్రజలు ఉన్నారు. వీరందరూ కూడా చేతులెత్తి ప్రార్థిస్తున్నారు దేశం కోసమును. ఇలాంటి మతోన్మాదులు అంటే వీళ్ళని మతోన్మాదులను ఎందుకు అంటున్నానంటే వారి మాటలను బట్టే అనాల్సి వస్తుంది. మరి వారు కూడా మరి ప్రభువుని యేసు క్రీస్తు స్వరూపమందు వీరు ఉన్నారు గనక మరి వీరి పక్షమును కూడా ప్రార్థిస్తున్నాం. ఎందుకు ప్రార్థించాలి? వారు మనకు శత్రువులేం కారు, మన దేవుని స్వరూపమందు దేవుని పోలికలో ఉన్నవారు గనక వారి పక్షమును కూడా చేతులెత్తుతున్నాం. ఘోరంగా మూర్ఖత్వంగా మాట్లాడుతున్న వారి మాటలను పట్టించుకోకుండా వారి యొక్క అజ్ఞానాన్ని తొలగించాలనే యావత్తు ప్రపంచంలో ఉన్న క్రైస్తవులందరూ కూడా ఇలాంటి వ్యక్తుల కోసము ప్రార్థిస్తూ ఉన్నారు. కనుక ఈయన కౌంటరు ఎవరికయ్యా అంటే రాధా మనోహర దాసుకి, బోకర లలిత కుమారికి, మరి కరుణాకర సుగుణాకి, ఇలాంటి వ్యక్తులు ఎందరైతే ఉన్నారో వారందరికీ ఈయన కౌంటర్. ప్రైజ్ లార్డ్. ప్రభువు ఈ మాటలు వీరి హృదయములో నీరుగట్టి ఫలింప చేయునుగాక. ఆమేన్.